నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అంగన్వాడీకి సంబంధించినటువంటి పోస్టుల భర్తీ అవన్నీ కూడా, అదేవిధంగా CM గారు నోటిఫికేషన్ల గురించి నిన్న చెప్పినటువంటి విషయం అన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా మన యొక్క ప్లే స్టోర్ నుంచి మన యాప్ను Sreenu English Club అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఫ్రీ PDF, అదేవిధంగా అనేక క్లాసెస్ అనేటువంటిది మీకు లభిస్తాయి కాబట్టి తప్పకుండా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూద్దాం, ఇక్కడ 57,946 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశామనేటువంటిది నిన్న డిప్యూటీ CM గారు ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది. అయితే దీనికంటే ముందు 14,236 అంగన్వాడీ పోస్టుల భర్తీ. చూడండి, అంగన్వాడీ పోస్టులు, అదేవిధంగా విలేజ్ రెవెన్యూ ఆఫీసర్, ఓకే, ఇవి ఈ రెండు మాత్రం ఇమీడియట్లీగా నోటిఫికేషన్ వేయడానికి రెడీగా ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే మొన్న డిప్యూటీ CM గారు కూడా ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఎవరైతే గ్రూప్ 3, గ్రూప్ 4 జాబ్ మిస్ అయినటువంటి, HW job miss అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకు VRO అనేటువంటిది కొద్దిగా మనకు సిలబస్ అనేటువంటిది సేమ్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా అంగన్వాడీలకు తప్పకుండా పరీక్ష అనేటువంటిది పెడతామనేటువంటిది ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నది. కాబట్టి 14,236 అంగన్వాడీ పోస్టులు భర్తీ చేస్తున్నట్లు ప్రకటన చేశారు. అదేవిధంగా అంగన్వాడీ పోస్టులు భర్తీ అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 14,236 ఖాళీ పోస్టులను భర్తీ చేయడం ద్వారా అంగన్వాడీ వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి తప్పకుండా అయితే రెండు నోటిఫికేషన్లు ఇమీడియట్లీగా రావడానికి అవకాశం ఉంది. What about DSC అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. డిఎస్సికి మనం ఒక క్లారిటీ అనేటువంటిది వచ్చింది, SC వర్గీకరణ అనేటువంటిది పూర్తయింది. అయితే దీంతో పాటుగా ఇప్పుడు మనకు ఏవైతే స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి మన యొక్క పోస్టింగ్ అనేటువంటిది అయిపోయిన తర్వాత దీనిపైన తప్పకుండా ప్రకటన రావడానికి అవకాశం అయితే ఉంటుంది. డిఎస్సి గురించి ఎవరు మాట్లాడరు, ఏం చేయరంటే డిఎస్సి గురించి ఇప్పుడు మాట్లాడాలంటే ప్రభుత్వానికి దానిపైన ఒక్క ప్రకటన చేస్తే తప్పకుండా అనేక మంది వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి ప్రెజర్ అనేటువంటి పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి క్లియర్ అయిపోయిన తర్వాత డిఎస్సి పైన ప్రకటన చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. నేను ఒకటి చెప్తున్నా ఏంటంటే ఏప్రిల్లో తప్పకుండా మనకు టెట్ నోటిఫికేషన్ ఉంటుంది. ఈ టెట్ నోటిఫికేషన్ తర్వాతనే, అంటే టెట్ నోటిఫికేషను అదేవిధంగా DSC notification at a time అనేటువంటిది వచ్చిన టెట్ ఎగ్జామ్ అనేటువంటిది ముందు జరుగుతుంది, తర్వాత డిఎస్సి ఎగ్జామ్ అనేటువంటి జరుగుతుంది. రెండింటి మధ్య కొద్దిగా అంటే గ్యాప్ అనేటువంటిది ఎక్కువ లేకపోవచ్చు, ఒక 40-45 డేస్లోనే ఎగ్జామ్ జరగడానికి అవకాశం అయితే ఉంటుంది. మన ప్రిపరేషన్ అలాగే చేయాలి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ప్రిపరేషన్ అన్నప్పుడు నిన్న ఓయూ లైబ్రరీలో ఎలా చదువుతున్నారు అనేటువంటిది ఒక వీడియో చేశాను, మీ అందరికీ తెలిసి ఉండవచ్చు. ఎలాంటి క్లారిటీ అనేటువంటిది నోటిఫికేషన్ లేకుండా మేము చదవమంటే పొరపాటు చేస్తున్నట్టే మిత్రమా, ఒకసారి గమనించండి. కాబట్టి తప్పకుండా ప్రిపరేషన్లోనే ఉండాలి. అదే రకంగా రాహుల్ గాంధీ పట్టుదలతోనే SC వర్గీకరణ, నన్ను కాదు ఆయనకు చప్పట్లతో అభినందించండి, 10 లక్షల మందితో విజయోత్సవ సభ పెట్టండి CM Revanth Reddy. Assembly committee హాల్లో SC సంఘాల నిధుల సమావేశం అంటే ప్రతినిధుల సమావేశంలో ఇంకోటి అంటే నోటిఫికేషన్లు వస్తాయి, తప్పకుండా మీ పిల్లల్ని చదివించండి, తప్పకుండా కోచింగ్లు వెళ్ళమని చెప్పండి అనేటువంటిది క్లియర్ కట్గా నిన్న మాట్లాడడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా నోటిఫికేషన్లు అయితే వస్తాయి అనేటువంటి విషయం అయితే మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. తెలంగాణలో నిరుద్యోగ రేటు 5.1 అనేటువంటిది దిశ పేపర్లో ఈరోజు రావడం అనేటువంటి జరిగింది. ఇంకా అతి ముఖ్యమైనటువంటిది ఏంటంటే సునీత విలియమ్స్ వచ్చేసింది. ఫ్లోరిడా వద్ద సముద్రంలో సేఫ్గా దిగిన సునీత విలియమ్స్ గారు. కాబట్టి ఎప్పుడు ఏ ఎగ్జామ్ జరిగినా తప్పకుండా మనకు సునీత విలియమ్స్ గురించి తప్పకుండా 1 నుంచి 2 బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా ఈసారి వచ్చేటువంటి మ్యాగజైన్లో మేడం గారి గురించి అనేకంగా అంటే అనేక వివరాలు అనేటువంటిది వస్తాయి. అవన్నీ కూడా తప్పకుండా మనము గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా అవన్నీ కూడా ఎగ్జామ్లు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆమెతో పాటు తిరిగి వచ్చింది ఎంతమంది అంటే ముగ్గురు. వెంటనే స్పేస్ ఎక్స్ క్యాప్సూల్ నౌకలోకి ఎక్కించిన నాసా సిబ్బంది. అదేవిధంగా సేఫ్గా సాగిన 17 గంటల రిటర్న్ జర్నీ, 9 నెలల ఉత్కంఠకు తెర, నాసా స్పేస్ సెంటర్కు ఆస్ట్రానట్లు తరలింపు. కాబట్టి గ్రావిటీకి అలవాటు పడేంత వరకు తప్పని ఇబ్బందులు. సో ఏది ఏమైనా మేడం గారి గురించి తప్పకుండా మనకి ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే క్లియర్ కట్గా మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ సునీత విలియమ్స్ మేడం గారి గురించి కొన్ని మ్యాగజైన్లో వస్తాయి కాబట్టి అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను నేను. మన యొక్క పీడిఎఫ్ అనేటువంటి మన గ్రూపులో కూడా మీకు పంపిస్తాను. సో SC వర్గీకరణ ఎవరికి వ్యతిరేకం కాదు. వర్గీకరణ మేము చేస్తే మందకృష్ణ మాత్రం మోదీని నమ్ముతుండు CM రేవంత్. బీజేపీ రాష్ట్రాలు ఎక్కడ చేయలేదు. మేము చిత్తశుద్ధితో బిల్లు పాస్ చేసినాం. 30 ఏండ్ల వర్గీకరణ ఇష్యూకు పరిష్కారం చూపినాం. ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా వెనక్కి తగ్గేదే లేదు. ఇక నోటిఫికేషన్లు వస్తాయి, నిరుద్యోగులు ప్రిపేర్ కావాలని సూచన. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. CM గారు, డిప్యూటీ CM గారు చెప్తూ ఉన్నారు కాబట్టి మన ప్రిపరేషన్ను మనం కొనసాగించాలి. ఇంకా రాదు, కాదు, కూడదు అనేటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వెనుక పడిపోతారు మిత్రమా. చాలా జాగ్రత్తగా చదవడానికి ప్రయత్నం అయితే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏది ఏమైనా తప్పకుండా ఇప్పటివరకు మీరు వీడియో చూసినట్లయితే లైక్ చేసి ఉంటారు. అదే రకంగా ఇప్పటి వరకు మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకుంటే తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ఇక నుంచి రెగ్యులర్గా క్లాసెస్ అనేటువంటిది హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయి కాబట్టి మాకు తప్పకుండా మీకు అన్నీ కూడా క్లాసెస్ అనేటువంటి చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See.